ఆవిడ మనం అన్యాయం చేస్తే కర్మ మనకేనండి. మాకేదో జన్మ ఇచ్చారు కాబట్టి మనం చూస్తాం కనీస ధర్మం అండి నా లెక్క ప్రకారం.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా Devarapalli మండలం Yernagudem గ్రామానికి చెందిన మాసకాని సత్యవతి, ఆమె కొడుకు గోపి service auto నడుపుతుంటాడు. కాకపోతే ఉదయం నుంచి రాత్రి దాకా గోపి ఆటో నడుపుతున్నంతసేపు అతనికి తోడుగా సత్యవతి కూడా ఉంటుంది. గోపి కూడా ఆమె లేనిదే ఆటో స్టార్ట్ చేయడు. ఎవరైనా నాలుగు డబ్బులు ఎక్కువ ఇస్తానన్నా ఆమెను దించి ఎక్కించుకు వెళ్ళడు. గత పదేళ్లుగా ఈ తల్లి కొడుకులు ఇదే తీరు. గోపి తన తండ్రి చనిపోయినప్పటి నుంచి తన తల్లి మానసికంగా కుంగిపోతుందని, తన తల్లిని వదిలి ఉండలేక రోజు తన ఆటోలోనే తిప్పుతున్నానని చెప్తున్నాడు.
అయితే మా మా నాన్నగారు పోయినప్పటి నుంచి మా అమ్మ ఇంటికాడ అదోలాగా విచారంగా ఉంటూ ఉంటుందండి. అలా ఉంటుందని జాయిగా నాతో తిప్పుకుంటాం మొదలెట్టాను ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అండి. నాతో తిప్పుకున్న కాడి నుంచి కొద్దిగా బాగానే ఉంటుందండి. ఇంటికాడ ఒక రోజు వదిలేస్తే ఆ రోజు భోజనం చేయకపోతాం, మర్యాదగా కూర్చుంటాం గట్రా చేస్తుందండి. ఇంక నాతోనే తిప్పుకుంటే బాగుంటుంది కదా అని ఇంక నా కూడానే ఉంచుకుంటున్నాను. ఇంటికాడ అయితే మా ఇంటికాడ వాళ్ళు అందరూ చూస్తారండి. నేను లాంగ్ గట్రా మానేసానండి, ఇది వరకు వెళ్ళేవాడినండి. ఇంకా మా అమ్మగారి గురించి దగ్గర దగ్గరే తిరుగుతూ ఉంటాను అంతేనండి.
పొద్దున్న బయలుదేరి సాయంత్రం
బయలుదేరిన కాడి నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉంటుందండి. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు నాతోనే వద్దండి. బాగా ఎండగుంటే మా అమ్మతో పాటు నేను కూడా నాలుగింటి దాకా ఇంటికాడ ఉంటానండి. టికెట్లు మా అమ్మకి సరిపడగా నాలుగు ఐదు ఎక్కించుకుంటానండి అంతే. ఆవిడ ఉన్నాకే తర్వాత అండి టికెట్లు.
మరి ఈ రోజుల్లో తల్లిదండ్రులు చేస్తున్నారు మరి ఏమంటారు?
అది వాళ్ళ కర్మ అండి. నాకైతే మా అమ్మ నన్ను చాలా గారంగా చూసిందండి. ఇప్పుడు ఆ బాధ్యత నా మీద, ఆవిడ చిన్నపిల్లతో సమానం అండి. ఆవిడ మనం అన్యాయం చేస్తే కర్మ మనకేనండి. మాకేదో జన్మ ఇచ్చారు కాబట్టి మనం చూస్తాం కనీస ధర్మం అండి నా లెక్క ప్రకారం.
ఎంత
రోజు ఐదు వందలు ఆరు వందలు వస్తాయి
ఈ ఆటోలో జీవనం సాగిస్తారండి?
ఆటో మీద.
ఎంతమంది ఎన్ని చెప్పుకున్నా డబ్బులు ఇస్తానన్నా తన తల్లి లేనిదే ఆటో నడపనని చెప్తున్నాడు. అసలే రోజులు బాగోలేదు, ఎక్కడ చూసినా ప్రమాదాలు కాబట్టి ఇంటికొచ్చేదాకా ఆందోళన భరించలేమని, నేనుంటే వాడికి ఏమీ కాదని నమ్మకంతో ఇలా వెళ్తున్నాను అంటుంది సత్యవతి. రేపు మాపు పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా చేయబోతున్నాడు. అయినా సరే నేను లేకుంటే వాడు ఎలా నడుపుతాడని అంటుంది సత్యవతి.
ఇంటికాడ ఉండలేకండి ఆ అబ్బాయితో నేను తిరుగుతున్నానండి. ఇంటికాడ కూకోలేక మనోళ్ళు ఉన్నారండి ముగ్గురు. మా కోళ్ళు ఉందా అలా ఉన్నా వాళ్ళ దగ్గర ఉండనండి. ఇలాగే ఎంత జనం ఉన్నా నే ఆవిడ ఏం చేస్తలే, మా అమ్మ మా అమ్మే కదా. ఇంకా అలాగే తిరుగుతానండి. ఏ ఊరు వెళ్ళినా, రాజమండ్రి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అలా కూడానే తిరుగుతానండి, కూడానే తిరుగుతానండి.
ఈ ఆటోలో కూర్చుంటారు మీరు?
ఇక్కడే కూకుంటానండి. మళ్ళీ పిల్లోడు ఇక్కడికి వచ్చి అన్నం తిని వచ్చేదాకా కూడా మళ్ళీ వచ్చి ఇక్కడే కూకుంటాను.
పొద్దున్నే మొదలు పొద్దున్న మొదటి కానీ సాయంత్రం వరకు కూడా.
సాయంకాలం చీకటి అయ్యేదాకా కూడా ఆ అబ్బాయి మళ్ళీ బండి ఎక్కడ ఎక్కేదాకా ఆ బండిలోనే ఉంటానండి.
ఉమ్.
తిరుగుతామంటే కష్టపడుతున్నాడు కదా, పోన్లే మా అబ్బాయితోటే మనం. పిల్లల పిల్లమ్మాయి పెళ్ళిటికి వచ్చిందండి.
ఉమ్.
ఓ పిల్లోడు చదువుకుంటున్నాడండి, ఓ పిల్లోడు ఇంకా పెద్దోడు అయ్యాడండి. ఏదో అందుకుని ఏదో అలా తిరుగుతానండి. వదిలేస్తున్నారండి చాలామంది. కానీ తల్లి కూడా ఎరువు వండుకోవాలి తినాలి అని రుచిగా వాళ్ళ ఆ పిల్లోడు ఏమి పెడితే అదే తింటానండి నేను.
ఉమ్.
ఎక్కడికి వెళ్ళినా రాజమండ్రి వెళ్ళినా నిడదవోలు వెళ్ళినా వెళ్ళిపోతానండి. ఎక్కిన వాళ్ళు కూడాను మీ అమ్మగారిని దింపే అనరు, పోన్లే నీ కూడా ఉంటుంది కదా బాబా అని చదురుకుంటారండి.
ఎవరు?